చంబల్ అనే అద్భుత రాజ్యంలో రైనా అనే యువరాణి ఉంటుంది. యువరాణికి అన్ని సంపదలు ఉన్నప్పటికీ యువరాణిగా ఉండటం మాత్రమే జీవితం కాదని సాధారణ జీవితం కూడా గడపాలని కొత్త విషయాలు నేర్చుకోవాలి అనుకుంటుంది. రైనా తన కోరికను తండ్రి రాజుకు చెబుతుంది. కాని రాజు ఆమె కోరికలను ఒప్పుకోడు. తనను యువరాణిగానే ఉండాలి, ఎక్కడికి వెళ్లకూడదు అని చెప్పాడు. దాంతో రైనా నిరాశ చెందుతుంది. కొద్ది రోజులు వేచి చూసిన రైనా తనకు నచ్చినట్టు ఉండటానికి, కొత్త విషయాలు నేర్చుకొనటానికి రాజభవనాన్ని విడిచి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ఒకరోజు రాత్రి రైనా తన రాజభవనాన్ని వదిలి రాజ్యానికి దూరంగా ఒక రద్దీగా ఉండే నగరానికి వెళ్తుంది. అది ఆమె ఉన్న రాజ్యం కంటే చాలా భిన్నంగా ఉంది. ఇక్కడ ఆమెకు నాగరిక జీవనం కష్టంగా ఉంటుంది మరియు వేగవంతమైన జీవితంతో అలసిపోతుంది. రైనాకు నగరంలో ఒక ముసలావిడ పరిచయం అవుతుంది. ఆమె రైనాకు సహాయం చేస్తుంది. రైనా తను ఉద్యోగం చేయాలని ఒక కంపెనీలో ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకుని ఉద్యోగం తెచ్చుకుంటుంది. కాని అనుభవం లేక కష్టాలు ఎదుర్కొంటుంది. సాటి ఉద్యోగులు ఆమె దుస్తులు మరియు ప్రవర్తన చూసి ఎగతాళి చేస్తారు. అయినప్పటికీ ఆమె నేర్చుకోవాలని పట్టుదలతో ఉద్యోగంలో కొనసాగుతుంది. రైనా కంప్యూటర్లను ఉపయోగించడం మరియు కార్యాలయలో పనులను వేగంగా చేయటం అలవాటు చేసుకుంటుంది. ప్రారంభంలో కష్టపడినప్పటికీ ఆమె తన నిర్ణయంతో ప్రతిరోజూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు రైనా తన స్వంత రాజ్యం ఒక విచిత్రమైన శాపానికి గురైందని, రాజ్యంలో ఒకే రకమైన పంట మాత్రమే పండుతుందని, రాజ్యంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఆర్థిక వ్యవస్థ క్షీణిస్తోందని తెలుసుకుంటుంది. రైనా ఈ సమస్యను పరిష్కరించడానికి నగరంలో నేర్చుకున్న నైపుణ్యాలను ఉపయోగించాలని ఇంటికి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. తన రాజ్యానికి తిరిగి వచ్చిన రైనా అక్కడ పండుతున్న పంటను పరిశోధన చేసి చెప్పాలని నగరంలోని తన పరిచయస్తులకు నమూనాలు పంపింది. వారు ఆ పంటను పరిశోధన చేసి చర్మ సంరక్షణ ఉత్పత్తులకు అనువైన ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉందని కనుగొంటారు. రైనా రాజ్యం యొక్క ఆర్థిక వ్యవస్థను పెంచడానికి ఆ పంటను లాభదాయక వనరుగా మార్చాలని ఒక ప్రణాళిక రచించింది. రైనా ఆ పంటతో చర్మ సంరక్షణ ఉత్పత్తుల తయారు చేపిస్తుంది. రైనా తయారు చేసిన చర్మ సంరక్షణ ఉత్పత్తులు బాగా ప్రాచుర్యం పొంది దూరదేశాల దృష్టిని ఆకర్షించాయి. ఆమె తన వ్యాపారాన్ని అన్ని దేశాలకు విస్తరింపచేస్తుంది. అలా రాజ్యపు సంపద మరియు ప్రతిష్టను కాపాడుతుంది. రాజు తన కుమార్తె తెలివి మరియు ధైర్యాన్ని చూసి గర్విస్తాడు. రాజ్యం మొత్తం యువరాణి రైనాకు కృతజ్ఞతలు చెప్పుకుని హాయిగా జీవిస్తారు. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి.